ట్వంటీ ఫోర్లోనే టూ ఇయర్స్కి సరిపడా, అంటే ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ దాకా టూ ఇయర్స్ ఫీ ఫీజు తీసేసుకున్నారు, చెక్స్ తీ తీసుకున్నారు. ట్వంటీ ఫోర్ అక్టోబర్ కల్లా లెక్చరర్స్ అందరూ వెళ్ళిపోయారు. ఎలా వెళ్ళిపోయారంటే స్టూడెంట్స్కి చెప్పారు. ఏం చెప్పారు? మేము వదిలేస్తున్నాం, మాకు ఆరు నెలల నుంచి జీతాలు లేవు, అందుకని మేము వెళ్ళిపోతున్నాం, మీరు వేరే కాలేజీలు చూసుకోండి అని సైలెంట్గా చెప్పారు. స్టూడెంట్స్ అంటే మా పిల్లలు వచ్చి మా దగ్గర చెప్పడం వల్ల మాకు తెలిసింది. లేదంటే వాళ్ళు పారిపోతున్నారు కానీ క్లాసెస్ జరగట్లేదని కానీ లోపల ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. కనీసం రెండున్నర లక్షల నుంచి ఏడు లక్ష ఏడు లక్షల దాకా వసూలు చేశారు ఒక్కొక్క పేరెంట్ దగ్గర నుంచి. అందరూ మధ్యతరగతి మన ఫ్యామిలీసే, అందరూ మధ్యతరగతి ఫ్యామిలీసే. ఎక్ రెండున్నర లక్షల నుంచి ఏడు లక్షల దాకా వసూలు చేశారు. అక్టోబర్ తర్వాత క్లాసెస్ ఆగిపోయినాయి. జనవరి నుంచి మార్చ్ వరకు మెయింటైన్ చేశారు ఉన్న కాల్ లెక్చరర్స్తో, అంటే సబ్స్టిట్యూషన్స్ ఉన్న వాళ్ళతో మెయింటైన్ చేశారు తప్ప క్లాసెస్ అయితే ఆగిపోయినాయి. పిల్లలు భయంతో సగం చదవలేదు, సగం క్లాసెస్ అవ్వలేదు. ఫస్ట్ ఇయర్ అలా పాడైపోయింది. సెకండ్ ఇయర్ మీకు మేము ముందు మేల్కొని వెళ్ళి అడిగితే మేము ఫోన్ చేసి, నేనే పర్సనల్గా ఫోన్ చేశాను. పర్సనల్గా ఫోన్ చేస్తే మాకు స ఇంకా పైనుంచి ఏమీ రెస్పాన్స్ రాలేదు మేడం, మీరు వేరే కాలేజీలో జాయిన్ చేసుకోండి అని చెప్పేశారు. అందుకని మేము వేరే కాలేజీలో జాయిన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మేము పరిగెట్టి పేరెంట్స్ అందరూ రెండు వందల మంది పేరెంట్స్ అందరూ పరిగెట్టి ఎక్కడికక్కడ వేరే వాళ్ళ దగ్గర జాయిన్ చేసాం. అక్కడ ఫీజు కట్టాం, ఇక్కడ ఫీజు కట్టాం. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే అట్లీస్ట్ ఫీజు రిఫండ్ కావాలి, ప్లస్ మెంటల్ డిస్టర్బెన్స్. మేము ఇదంతా అనుభవించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఫీజు పే కట్టాం, ఫీజు పే చేసాము, ఆల్రెడీ మెంటల్ డిస్టర్బెన్స్ కూడా అనుభవిస్తున్నాం. పిల్లల్ని పిల్లల వల్ల అనుభవిస్తున్నాం, అటు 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 పరిగెట్టి ఇటు పరిగెట్టి.
Parents.
సో మాకు ఏంటంటే మాకు రిఫండ్ కావాలి.
మేనేజ్మెంట్ ఏమని అంటున్నారండి? ఫీజులు ఇవ్వని అంటున్నారా మేనేజ్మెంట్?
ఏంటంటే ఇవ్వనడానికి మేనేజ్మెంట్ లేరండి అసలు.
లేదు, రెస్పాన్స్ లేదు.
టీసీ రెస్పాన్స్ కాదు, గేటుకి తాళం వేసి అట్లీస్ట్ టీసీ ఇమ్మని బతిమాలే స్టేజ్కి వస్తామండి మేము. టీసీ ఇస్తే మాకు ఆ పిల్లల్ని వేరే కాలేజీలో జాయిన్ చేద్దాం అని ఒక దానికోసం వెళ్తే గేట్ తాళం తీయలేదు.
ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఎంతమంది ఉంటారు మేడం మొత్తం?
ఫస్ట్ ఇయర్ మా మా పిల్లల batch two thousand two hundred మంది అండి మొత్తం.
ఎక్కడండి కాలేజ్ ఇది?
కాలేజ్ ఎంవీపీ కాలేజ్, ఎంవీపీ దగ్గర అండి.
There is two branches, Shantipuram and M B P.
కానీ శాంతిపురం క్లోజ్ చేస్తారండి నవంబర్ డిసెంబర్లో.
Close చేసి
వాళ్ళని కూడా ఎంవీపీకి షిఫ్ట్ చేస్తారు. సో రో అది ఇద్దరిని కలిపి ఎంవీపీలో ఒక టూ త్రీ మంత్స్ మెయింటెనెన్స్ చేశారు. ఆ తర్వాత మొత్తం గేట్లు తాళం వేస్తారు. మాకు పేపర్స్ కూడా ఇవ్వట్లేదు, డబ్బుల సంగతి వేరే సంగతి. మాకు.
nobody is interested to.